హలో అండి, ఏంటి ప్యాకెట్స్ అని చూస్తున్నారా? నాకు వచ్చిన కొరియర్స్ అండి, అవి కూడా షేర్ చేస్తున్నాను. అంతే కదా, ఏదైనా ఆర్డర్ పెడితే నా వ్యూవర్స్గా మీకు చూపిస్తేనే నాకు సాటిస్ఫైగా ఉంటుంది. సో ఇది జ్యువెలరీ అనమాట, ఇమిటేషన్ జ్యువెలరీ హర్షన్ నుంచి తీసుకున్నాను. వీళ్ళ దగ్గర ఇమిటేషన్ జ్యువెలరీ చాలా బాగుంటుందండి. ఇంతకుముందు కూడా మూడు నాలుగు సార్లు తెప్పించాను, చాలా బాగుంది. నాకైతే స్కూల్లో నేషనల్ ఫెస్టివల్స్ జరుపుతారు కదండి, ఆ టైంలో వేసుకోవడానికి, లేదా పెళ్ళిళ్ళకి లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళినప్పుడు గోల్డ్ అయితే తీసుకెళ్ళలేం కదా, అందుకోసం అని చెప్పేసి ఇలాగ ఇమిటేషన్ జ్యువెలరీ అయితే తెప్పించుకున్నాను. ఎలాగుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి మెడలో వేసుకుని ఉంటే ఇలాగుంది, చాలా బాగుంది అనిపిస్తుంది నాకైతే. వాటి ఇయర్ రింగ్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. త్రీ శారీస్ అయితే ఆర్డర్ పెట్టింటిని, రెండు నాకు, ఒకటి కంచికి వెళ్దాం అనుకున్నానండి, కంచి అమ్మవారికి అని చెప్పేసి. ఇదండి, ఇది నాకే. ఇక నేనైతే వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి కొద్దిగా శారీస్ అయితే ఎక్కువగానే తీసుకుంటానండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయితే పడుతుంటాయి కదా స్కూల్లో. ఇదండి కాటన్ శారీ కూడా ఒకటి బుక్ చేశాను, చాలా బాగా అనిపించింది. కలర్ కాంబినేషన్ కావచ్చు లేదా క్లాత్ కావచ్చు. ఇదండి కాటన్ శారీ. ఇది బయట కొనడానికంటే కూడా ఆన్లైన్ షాపింగే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనకు నచ్చినది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ నచ్చలేదనుకోండి రిటర్న్ కూడా పెట్టచ్చు, అలాంటి ఆప్షన్ ఉంటుంది. అందులో కాస్ట్ కూడా డిస్ప్లే చేస్తుంటారు కాబట్టి చాలా కంఫర్టబుల్గా అనిపిస్తుంది. ఇది కంచి అమ్మవారికండి. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మల్టీగ్రెయిన్ దోశ వేసానండి. రాగులు, జొన్నలు, తర్వాత ఉద్దిబ్యాళ్ళు, కొద్దిగా రేషన్ బియ్యం అయితే కలిపేసినానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు కూడా తీసుకున్నాను. ఉద్దిబ్యాలు అయితే ఇంత క్వాంటిటీ తీసుకున్నా. అన్ని కప్స్ మెజర్మెంట్ అయితే చూపిస్తున్నా చూడండి. ఫుల్ కప్ ఏ ఉన్నాయి, తర్వాత హాఫ్ కప్ ఏ ఉన్నాయి కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇదండి ఇంత ఇంత క్వాంటిటీ తీసేసుకొని ఏమంటే వీటిని బాగా వాష్ చేయాలండి. పైన డస్ట్ అంతా పోయేటట్టుగా నీట్గా వాష్ చేసుకోవాలా. అన్నిటినీ ఒక బౌల్లో అయితే ఇలా వేస్తున్నాను చూడండి. నైటే నానబెట్టేసి తెల్లవారుజామున నేను గ్రైండ్ చేయాలనుకున్నా. ఇప్పుడు హాలిడేసే కాబట్టి అర్లీ మార్నింగ్ మేము నైన్ ఓ క్లాక్ అలా టిఫిన్ తినే టైంకి అంతా పిండి కూడా పులుస్తుందని చెప్పేసి early morning six o'clock అంతా గ్రైండ్ చేస్తానండి. ఇదండి వీటన్నిటినీ కూడా ఇలా వేసేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఇంకా గ్రెయిన్స్ ఏవైనా కలపచ్చండి, ఎందుకంటే దీంట్లోకి మస్ట్ అండ్ should కొద్దిగా బియ్యము, తర్వాత ఉద్దిబ్యాళ్ళు వేసామంటే నార్మల్ దోశల్లాగే వస్తాయన్నమాట. చాలా టేస్టీ కూడా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. ఇలాగనమాట. వాష్ చేసుకునేటప్పుడు మాత్రం at least five six times నీట్గా క్లీన్ చేసుకొని నైట్ చూడండి ఈ విధంగా మూత క్లోజ్ చేసేసి పెట్టేశాను. అర్లీ మార్నింగ్ మూత తీసి చూస్తే చూడండి ఇలాగ నానాయి. టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుందన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను నేను. ఈ నానిన వాటిని మళ్ళీ ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత గ్రైండ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇందులోకి అటుకుల్ని కలిపి మనం గ్రైండ్ చేయాలండి. అటుకులు ఏమున్నాయి, ఒక ఫైవ్ మినిట్స్లో నానుతాయి కదండి. ఇదండి అటుకుల్ని అయితే ఇంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు పక్కన వదిలేసినామంటే అవి బాగా నానుతాయి. వాటిని కూడా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది.
మనం ఎంత బాగా క్లీన్ చేసుకున్నామంటే అంత నీట్గా ఉంటాయండి. దీంట్లోకి అరికలంట లేదా సద్దలంట ఇలాగ అన్నిటినీ కలిపేసుకొని కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉండేటివి ఇప్పుడు నానబెట్టేశాను. అటుకులు వేస్తాం కాబట్టి దోశలు కూడా సాఫ్ట్గా వస్తాయండి, మామూలు దోశల్లాగే వస్తాయి. చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ మెజర్మెంట్తో. ఇదండి మిక్సీ జార్ తీసుకొని అన్నింటినీ ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మరీ ఎక్కువ క్వాంటిటీ వేసినామంటే మిక్సీ చెడిపోతుంది కాబట్టి చూడండి ఇలాగా సగం సగం వేసేసుకొని అటుకులను కూడా కొద్దిగా వేసేసుకొని ఒకేసారి నున్నగా గ్రైండ్ చేసుకోవాలండి. బరక బరకగా ఉన్నదంటే దోశ కొంచెం కటుగా వస్తుంది. అలా లేకోకుండా నున్నగా గ్రైండ్ చేసుకున్నామంటే దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయి. కొద్దిగా వాటర్ని వేసేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకున్నానండి. దాన్నంతా చూడండి ఇలాగ ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదండి ఎంత నున్నగా గ్రైండ్ చేసుకున్నానో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా ఈ కాలం అంతా రాగులు అయితే యూజ్ చేయాలండి. రాగుల్ని బాగా యూజ్ చేసినామంటే బాడీ చల్లగా ఉంటుంది కదా. ఒట్టి రాగి పిండితోనే దోశలు కూడా వేయచ్చు, కాకపోతే ఇలా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా వేసుకున్నాను. మిగిలిన వాటన్నిటినీ కూడా ఇక్కడ ట్రాన్స్ఫర్ చేస్తున్నాను చూడండి. దీంట్లోకి మిగిలిన అటుకులంతా వేసేసి నున్నగా గ్రైండ్ చేసేసుకొని పిండినంతా పక్కకు తీసుకుంటాను. మీరు ఎప్పుడైనా మల్టీగ్రెయిన్ దోశని ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేసింటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి మిగిలిన పిండిని కూడా ఈ విధంగా ఒక బౌల్లోకి కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసేసి దీన్ని నేను ఇప్పుడు ఫైవ్ ఫార్టీ ఫైవ్ సిక్స్ అవుతుందండి టైము. సో నేను వేసే టైంకి నైన్ ఓ క్లాక్ వరకు బాగా పిండి నానుతుంది కాబట్టి పులుస్తుంది అనమాట. ఇదండి నైన్ ఓ క్లాక్కి ఓపెన్ చేసి చూస్తే పిండి బాగా పులిసింది. ఇందులోకి కొద్దిగా ఉప్పు, సోడా పొడి ఈ రెండింటిని వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని కలిపేసి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇంత క్వాంటిటీ ఉప్పు అయితే వేస్తున్నానండి. సోడా పొడి మరీ ఎక్కువ వేయకూడదు. మామూలు దోశ పిండిలోకి ఎలా వేస్తామో అలా వేసేసుకొని కొద్దిగా వాటర్ని కలుపుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా కలుపుకోవాలన్నమాట. ఇదండి ఇలాగా గరిటెతో బాగా తిప్పేసుకున్నామంటే బాగా కలిసిపోతుంది ఉప్పు సోడా పొడి. ఇదండి ఇలాగ తిప్పేసుకోవాలా. ఆ తర్వాత ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ వేసుకుంటే చాలా పర్ఫెక్ట్ అయిన దోశ అయితే రెడీ అవుతుందండి. కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నా చూడండి. పిండి కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. పిండి మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ప్యాన్ పైన దోశ సరిగా లేకపోతే నేను ఇప్పుడు ఆనియన్ తిక్కాను కదా, అలా తిక్కిన తర్వాత దోశ వేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి పిండిని వేస్తూనే అలా బుడగలు బుడగలు వచ్చిందంటే పిండి బాగా పులిసినట్టే. దీనిపైకి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ వేసేసి రెండు సైడ్లు బాగా కాల్చుకున్నామంటే చాలా రుచికరమైన మల్టీగ్రెయిన్ దోశ అయితే రెడీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు అలాగా బాగా కాల్చుకున్నామంటే రెండు సైడ్లు అంటే ఎర్రగా వచ్చేటట్టుగా కాల్చుకోవాలా. తిప్పినామంటే చూడండి ఈ కలర్ అయితే రావాలా. దోశలు కూడా సాఫ్ట్గానే ఉంటాయండి. చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా అయితే ఉండిన్నాయి. ఇదండి ఇంకొక దోశ అయితే వేసి చూపిస్తున్నాను మీకు. పిండి కన్సిస్టెన్సీ చూడండి, ఇలాగ పోస్తూనే ఇలా తిప్పడానికి చాలా కంఫర్టబుల్గా ఉండాలన్నమాట. మల్టీగ్రెయిన్ పిండితో కూడా దోశలు వేస్తుంటిని. ఈ విధంగా డైరెక్ట్గా సద్దలు తర్వాత రాగులు ఇలాగ ఉండేటివన్నీ తీసుకొని వేద్దామని చెప్పేసి ఈ విధంగా వేసానండి. చాలా టేస్టీగా ఉండిన్నాయి దోశలు. బయట హోటళ్ళలో మల్టీగ్రెయిన్ దోశ అంటే చాలా కాస్ట్ ఉంటుందండి. ఇంట్లోనే ఈ విధంగా చాలా తేలిగ్గా అయితే చేసుకోవచ్చు కదా, చాలా హెల్తీగా ఉంటుంది. పిల్లలకు కావచ్చు లేదా మనకు కూడా కావచ్చు. ఇదండి రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇందులోకి కాంబినేషన్గా ఒక టేస్టీ అయిన చట్నీ అయితే చూపిస్తున్నానండి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఆనియన్స్ అయితే పెద్ద సైజు ఒక రెండు తీసుకున్నాను. తర్వాత ఒట్టిమిరపకాయలు అయితే ఒక పదహైదు నిమిషాలు నానబెట్టాను చూడండి. దీంట్లోకి కొద్దిగా చింతపండు తర్వాత బెల్లం ఇది వేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకున్నామంటే చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఆనియన్స్ అన్నిటినీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చింతపండు, ఆ తర్వాత బెల్లం. బెల్లం ఎందుకంటే చాలా టేస్ట్ ఉంటుంది. మామూలుగా చట్నీలోకి నేను బెల్లం అయితే వేయనండి, ఈ చట్నీలోకి వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. దీంట్లోకి రాళ్ళ ఉప్పు కొద్దిగా వేసేసుకొని నున్నగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉంది. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి చూడండి ఉద్దిబేడలు అయితే ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నామంటే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి తినేటప్పుడు. ఆవాలు ఒక్కటే వేస్తున్నాను చూడండి. తర్వాత కరివేపాకు, కొద్దిగా ఎండుమిరపకాయలు, ఈ రెండింటిని వేసుకున్న తర్వాత పోపు కొద్దిగా బాగా వేగేటట్టుగా చూసుకున్నామంటే చట్నీలకు వేసిన ఉద్దిబేడలు చాలా టేస్టీగా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయండి. అందుకనే చూడండి ఈ విధంగా కొద్దిసేపు అలా వేయిస్తున్నాను. ఆ తర్వాత ఈ చట్నీని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఇలాగ వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయల్లో ఉన్నటువంటి వాటర్ అంతా వెళ్ళేటట్టుగా బాగా వేయించుకోవాలన్నమాట. అట్లీస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే టైం పడుతుందండి. ఉల్లిపాయల్లో వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేటట్టుగా చేసేసుకుంటే ఈ చట్నీ దోశలకే కాదు ఈవెన్ రైస్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీస్లో కావచ్చు లేదా రొట్టె చేసుకున్నా కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ చట్నీ ఎలా వస్తుందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆల్రెడీ నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ చట్నీ.
మా ఇంట్లో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్ మల్టీగ్రెయిన్ దోశ, ఆనియన్ చట్నీ అయితే చేశానండి. మీ ఇంట్లో ఈరోజు ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆఫ్టర్నూన్కి అయితే చింతాకు పప్పు చేశానండి. చింత చిగురు ఈ సీజన్లో ఒకటే కదండి దొరికేది, అందుకని నాకు చాలా ఇష్టం ఈ పప్పు అంటే. కందిబ్యాళ్ళు అంతా నీట్గా కడిగేసుకున్నాను. ఒక చిన్న గ్లాస్ వరకు మాత్రమే కందిబ్యాళ్ళు తీసుకున్నాను. చింతాకు చూడండి నీట్గా క్లీన్ చేసుకున్నాను. రెండు టమోటాస్ని వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత తెల్లగడ్డ అంత క్వాంటిటీ వేసుకున్నాను. ఇందులోకి కారం పొడి, పసుపు వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చింతాకు పప్పు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇందులోకి వంకాయ కానీ లేదా గంజిరాకు కానీ ఇలాగ పెట్టుకుంటారు మా సైడు. నేనైతే అలాగ ఏం చేయనండి, ఇలాగనే చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది పప్పు. ఇదండి వాటర్ని ఇంత వేసుకున్న తర్వాత ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేసేసి స్టవ్ పైన అయితే పెట్టేస్తానమాట. ఒక ఆరు విజిల్ ఇచ్చానంటే చాలా టేస్టీ అయినటువంటి చింత చిగురు పప్పు అయితే రెడీ అవుతుందండి. దీనికి పోపు పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. వాటర్ చూడండి ఒకటిన్నర గ్లాస్ వరకు వేస్తున్నాను. మా ఇంట్లో అయితే పప్పు చాలా ఇష్టపడతారండి. కంపల్సరీ డే బై డే అయినా మా ఇంట్లో పప్పు అయితే చేయాల్సిందే. దీంట్లోకి చూడండి పప్పు అంతా రామేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత పోపుకైతే జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొద్దిగా తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసేసుకుంటానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయి చేసుకొని అందులో కలిపేసుకున్నామంటే టేస్టీ అయిన చింత చిగురు పప్పు అయితే రెడీ అవుతుందండి. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ కోసం చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనే అనుకుంటున్నా. ఒకవేళ యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. Thank you అండి. Thanks for watching.